అది తీస్తే చదవండి, ఆయన చాలా స్పష్టంగా మాట్లాడతాడు అనమాట. న్యాయాధిపతుల గ్రంథంలో ఎన్నో అధ్యాయం అది? ఏడవ అధ్యాయము, గిద్యోను ఆరో అధ్యాయమా చూడండి, చదవండి ఆ పదాన్ని.
సిక్స్త్ పన్ పదమూడవ అధ్యాయంలో పదమూడవ వచనంలో గిద్యోను నా ఏలినవాడ యెహోవా మాకు తోడై ఉండిన యెడల
దేవుడు కనుక మాకు తోడై ఉంటే, ఆయనేమో మాకు తోడై ఉన్నాడని ఆయన అంటున్నాడు, ఈయనేమో తోడై ఉంటే మా మా బ్రతుకులు ఎట్లా ఎందుకు ఏడుస్తాయి అని అంటున్నాడు. మన భాషలో చెప్తున్నాను అనమాట, మీకు స్వచ్ఛమైన అర్థమైన భాష.
ఇదంతా మాకు సంభవింపనేలా యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించినని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములు ఏమాయెను?
అద్భుత కార్యములన్నీ ఏమైనాయి అని అన్నాడు. వాళ్ళ జీవితంలో చాలా ఎర్ర సముద్రాన్ని చీల్చేసాడు, ఆహారం పెట్టాడు, చెయ్యెత్తితే చాలు యుద్ధం జరిగిపోయింది, చేయి చాలు ఓడిపోయారు, చాలా అద్భుతాలు జరిగినాయి. బట్ అవన్నీ ఇప్పుడేం జరగట్లేదు, దేవుడు లేడు దేవుడు లేడు అన్నట్టుగా పాపం న్యాయాధిపతుల గ్రంథం ఉన్నటువంటి ఆ గిద్యోను కూడా పాపం అనుభవం వచ్చింది. మనకు కూడా అనుభవం వస్తుంది కదా, కొన్ని కొన్ని పరిస్థితులు చూస్తున్నప్పుడు దేవుడు ఏం పట్టించుకోవట్లేదేమో, ఏంట్రా బాబు ఈ పరిస్థితులను మీరెట్లా అనుకుంటారో, ఆ గిద్యోను కూడా ఆ ఫీలింగ్ లో ఉండి స్పష్టంగా వాక్యంలో చెప్పేశాడు ఆయన. సో ఏమో కూడా అదే ఫీలింగ్ లో ఉన్నదన్నమాట. మా ఆయన పట్టించుకోవట్లేదు, అలాగే మా దేవుడు కూడా నన్ను పట్టించుకోవట్లేదు, కాబట్టి ఎవరొకరితోటి కాస్త సంతోషంగా బ్రతికి చచ్చిపోదాం అని అనుకుందనమాట ఆమె. సో ఆమె ఆ ఇష్టాన్ని మనం ఎవరం కాదనలేము, ఎందుకంటే చట్టాలన్నీ కూడా ఎవరి ఇష్టానికి సంబంధించిన వాళ్ళగానే ఉన్నాయి కాబట్టి అందరి ఇష్టాన్ని గౌరవించాలి. బహుశా ఆమె ఒక్క ఆమె అయి ఉండొచ్చు, ఆడవాళ్ళు చాలా తక్కువ మంది చేయొచ్చు, మగవాళ్ళు చాలా ఎక్కువ మంది చేస్తారు అనమాట. అర్థమైందా? మగవాళ్ళు అయితే వాళ్ళ ఆఫీసుల్లో వాళ్ళకి నచ్చినట్టుగా జీవించేటువంటి స్వతంత్రం కాస్త ఎక్కువ ఉంది, ఎందుకంటే ఆ పురుషాధిక్యత కలిగినటువంటి దేశంలో మనం ఉంటున్నాం కాబట్టి. బట్ ఎవరి ఆధిక్యత అయినప్పటికీ బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఎవరిది వాళ్ళది ఆధిక్యత. అయితే ఈ ఈతనికి ఈ యోసేపునకు ఆ ప్రపోజల్ చేసినప్పుడు ఏమన్నాడంటే, ఇటు చూస్తే ముందు చూస్తే గొయ్య, వెనక చూస్తే నొయ్య అన్నట్టు ఇజ్రాయెల్కి ఈ సందర్భం చాలా సార్లు వచ్చింది. ముందు చూస్తే ఏముంది సముద్రం, వెనక చూస్తే ఎవరున్నారు, ఫరో సైన్యం ఉందన్నమాట.
ఐగుప్తు.
కనుక ఎట్టెళ్ళినా లేదు, ముందుకెళ్ళినా చావాలి, వెనకెళ్ళినా చావాలి, ప్లీజ్ ప్రభు ఏంటి అని అన్నాడు. సో ఈయన పరిస్థితి కూడా అట్లాగే ఉందన్నమాట. ఆమెతో ప్రపోజల్ చేసినాము దేవుడు వదిలిపెట్టేస్తాడు, ప్రపోజల్ చేయలేదు ఆమె చంపేస్తుంది, లేదంటే ఉద్యోగం నుండి తీసేయచ్చు, ఏమన్నా సరే చేయొచ్చు. సో దేనికి దేనికి ఆయన ఓటేసాడంటే ఒకదానికి ఓటేసాడు, నేను చచ్చిపోయినా పర్వాలేదు, నేను నా పరిశుద్ధతను కాపాడుకోవాలి. అదే దేవుడు చెప్పాడు, నేను పరిశుద్ధుడను కనుక
మీరును
మీరు
మీరును పరిశుద్ధంగా ఉంటే మీతోటి స్నేహం చేస్తా. అది దేవుడి యొక్క కమిట్మెంట్. అర్థమైందా? మాటల్లో పరిశుద్ధత, చూపుల్లో పరిశుద్ధత, ప్రవర్తనలో పరిశుద్ధత. ఒకవేళ కనుక నువ్వు పరిశుద్ధంగా జీవించడం కోసం ట్రై చేస్తే, ఇంతకుముందు చెప్పినాను కదా ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో ఏమంటాడో అది ఒకసారి తీయండి, ఓపికగా చదువుకున్న తర్వాత ముందుకు వెళ్ళడం కోసం ట్రై చేద్దాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఆ పదకొండవ వచనంలో నుండి నేను అన్యాయం చేయవాడు ఇంకను అన్యాయమే చేయలేము.
న్యాయమే చేయను.
అంటే వాడిని ఆపొద్దు. ఆమె ఆమెకి ఇష్టమైందని చెప్పినాడు కదా, ఆమె ఆపు అని మనం చెప్పినా సరే వాళ్ళు వినరు అనమాట. ఒకసారి కమిట్ అయితే వాళ్ళ మాట వాళ్ళే విన్నట్టుగా చాలా మంది అంటూ ఉంటారు. బట్ ఆమె కూడా కమిట్ అయిపోయింది. ఆమెకి ఆమె ఆమెను అట్లా చేయనీయాలని దేవుడు చెప్తున్నాడు అనమాట. ఒక ఆయన అయినా సరే పర్వాలేదు, చేయనిము. పవిత్రుడైన వాడు ఇంకను పవిత్రుడుగానే ఉండనిము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనేమో, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనేమో.
నీతిమంతుడుగానే పరిశుద్ధుడుగానే ఉండాలి.
కానీ ఎవడి దారిలో వాడు పోని అని ఎవరు అంటున్నారు? దేవుడు అంటున్నారు. మనం ఎవరిని ఆపొద్దు. ఒకవేళ కనుక చెప్తాం, ఇదిగో దేవుడే చెప్పేసి వదిలేసాడు. ద్వితీయోపదేశ కాండంలో, నిర్గమకాండంలో, సంఖ్యాకాండంలో అంటాడు. సో ఏమంటాడంటే, మీ ఎదుట మరణ జీవమును మరణము నుంచి ఉన్నాను కనుక మీరు జీవములకు వెళ్ళారనుకోండి జీవములకు ఉంటారు, మరణములకు వెళ్తే మరణంలోకి వెళ్తారు. బట్ నేను ఇచ్చే సలహా ఏంటంటే తెలుసా, జీవమును మీరు కోరుకోండి అంటాడు. ద్వితీయోపదేశ కాండంలో చాలా స్పష్టంగా ఉంటాడు. ఇక్కడ ఏమంటాడంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నువ్వు సిద్ధపరచుకునే జీతం, ఆనందం, సంతోషం నీ దగ్గర ఉండొచ్చు, బట్ నేను సిద్ధపరిచింది ఎవరి దగ్గర ఉంది? నా దగ్గర ఉంది. అది అర్థమైందా? సో ఆయన దేవుడు కూడా చాలా రెడీగా పెట్టుకున్నాడు అనమాట. చాలా ఆలస్యం చేయను, త్వరగా ఇచ్చేస్తాను అంటున్నాడు అనమాట. ఎంత తొందరగా అంటే ఆయన ఇష్టం అది. అప్పుడప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, మీ జీవితంలో గుండా, సమస్యల్లో గుండా, ఇబ్బందుల్లో గుండా, చాలా నష్టాల్లో గుండా, కష్టాల్లో గుండా వెళ్తున్నప్పుడు కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. దేవుని కూడా కాస్త నిందించవచ్చు, ఏం దేవా నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు అని గిద్యోను అన్నట్టుగానే, అలాగే యోబు అన్నట్టుగానే చాలా మంది బైబిల్లో కొంతమంది అంటూ ఉంటారు అనమాట, వాళ్ళు పట్టించుకో, దేవుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఎట్లాగా అని అన్నట్టుగా వాళ్ళు అన్నట్టుగానే మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది. ఆ మీ జీవితంలో అనిపించింది, నా జీవితంలో కూడా అనిపించింది, ఏం ప్రభు నన్ను ఏం పట్టించుకున్నట్లేవు, నన్ను వదిలేసినట్టున్నావు ఏంటిదని. ఇంతకుముందు చాలా సమస్యలు ఉన్నప్పుడు నేను కూడా అట్లానే ఫీల్ అయినా. నేను బహుశా మీరు అట్లా ఫీల్ అయ్యారేమో తెలియదు. యోసేపు అయితే మాత్రం అట్లా ఫీల్ కాలేదు. అర్థమైందా? యోసేపు మాత్రం అట్లా ఫీల్ కాలేదు. ఏం ప్రభు ఏం నన్ను వదిలిపెట్టేసినావు అన్నట్టుగా ఏం ఫీల్ కాలేదు. ఈమెతో మాత్రం అంటే పరిశుద్ధత ఎవరైతే కాపాడుకోవటం కోసం ప్రయత్నం చేస్తారో దేవుడు వారితో ఉంటాడు, వారికి తోడై ఉంటారు. వారు ఏం చేసినా సరే అందులో వర్ధిల్లటమే వాళ్ళ యొక్క పని అన్నమాట. ఎందుకంటే వడ్డించేవాడు వాళ్ళు.